Hi friends, welcome to fishworld. మీరు చూస్తున్న ఈ చేపల్ని పాల సొరలు అంటారు. ఇవి టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి. వీటిని పిడిపేసుకొని వండుకొని తింటారు, చాలా టేస్ట్గా ఉంటాయి. సొరల్లో మూడు రకాలు ఉంటాయి: రబ్బర్ సొరలు, కొమ్ము సొరలు, పాల సొరలు. ఇవి పాల సొరలు, టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని కర్రీ వండుకోరండి, ఓన్లీ పిడిపే వండుకుంటారు. ఇవి కర్రీకి పనికిరావు. వాటర్లో ఉడకబెట్టి పిడుపు వండుకొని తింటారు. వీటిలో ఎముకలు ఉంటాయి, అవి చాలా టేస్ట్గా ఉంటాయి. వీటి ఆక్షన్ జరుగుతుంది, ఒకసారి చూద్దాం.
ఏంటి 2 15. సొరలు రావాలి, సొరలు సొరలు సొరలు. 2 15, 2 20, 2 20, 21, 22, 2 22, 23, 24, 24, 25, 2 25.
అన్నీ మిక్సింగ్. ఆడ ఉంది చూడరాదు బుట్ట ఒకటి సొరలు. ఇక్కడ ఆడ అమ్ముతున్నాడు అది.
ఏంటి నేనా? 2 25, 2 25. ఏంటి 2 25? మా ఏంటి 2 25, 2 25. పడుకో. ఏ బిఎన్ఆర్ 2 25, 2 25, 2 30, 31, 35, 35, 36, 37, 38, 40, 41, 50, 50, 2 50, 2 50, 2 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 2 62, 63, 65, 265, 265, 270, 270, 75, 75, 76, 76, 276, 276, 77, 78, 79, 279, 279, 285.
35, 37, 40, 50, 52, 54, 56, 60, 62, 65, 75,
285, 285.
అడగానే మనకు అవసరం లేదు.
285.
చూసారు కదా, ఆక్షన్లో ఇవి కేజీ 285 రూపాయలకి వెళ్ళినాయి. వ్యాపారస్తులు వీటిని ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్.